అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. నెహెమ్యా 4:20. 19వ వచనంలో చూస్తే ఈ మాటలు నెహెమ్యా ప్రధానులతో, అధికారులతో, ప్రజలతో చెబుతా ఉన్నాడు. నిర్గమ 14:14 వచనంలో భయపడకుడి, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అని మోషే ప్రజలతో చెబుతా ఉన్నాడు. మనము ఎదుర్కొనే యుద్ధాలు సామాన్యంగా మూడు రకాలుగా చూడవచ్చు. ఒకటి, మన ప్రమేయం లేకుండానే మన మీదకి వచ్చే యుద్ధం ఒకటి. రెండోదిగా మనం చేసిన తప్పిదాలను బట్టి, జ్ఞానం లేని స్థితిని బట్టి ఎదుర్కోవాల్సి వచ్చిన యుద్ధం ఇంకొకటి. అలాగే మూడోదిగా మన తండ్రి దేవుని రాజ్య విస్తరణ కొరకు మనం ప్రకటించే యుద్ధం మరి ఒకటి. ఏ యుద్ధమైనా మన పక్షంగా చేయవలసింది యెహోవా మాత్రమే. కారణం, సైన్యములకు అధిపతి యెహోవా ఆయనే గనుక. ఆమేన్. మొదటగా సాతానుడు కారణం లేకుండానే మన మీదకి మనుషులను రెచ్చగొట్టి మనల్ని కృంగదీయటమే, అపవాది అసమాధానాన్ని కలిగించటము, లేకపోతే ఏ విధంగానైనా మనపై విజృంభించి మనలను పడదోయ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ పరిస్థితుల్లో వ్యక్తిగతంగా మనం ఎదుర్కొనుట కంటే నిర్గమ 14:13లో చెప్పబడిన మాట ప్రకారంగా మరి దేవునికి అప్పగించుకుని యెహోవా కలుగజేయ రక్షణ ఊరక నిలుచుండి చూచుటయే మనకి క్షేమకరం. అలాగే రెండవదిగా ఎవరిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్న గర్జించు సింహమైన అపవాదికి నీవు చేసిన తప్పిదము ఒక ఎరగా దొరుకుతుంది. వెంటనే వాడు నిన్ను చుట్టుముట్టి నిన్ను మృంగ ప్రయత్నిస్తాడు. అప్పుడు నీవు చేయాల్సిందల్లా పాపపు మత్తులో నుండి మెలకువలోనికి రావడమే. మొదటి పేతురు 5:10 మరి 7-8 వచనాల్లో చెప్పబడినట్లుగా నిన్ను లక్ష్యం చేయవాడు ఒకడున్నాడు గనుక ఆయన యొద్ద క్షమాపణ పొందుకొని పాప భారాన్ని లేకపోతే ఆ యుద్ధాన్ని ఆయన మీద వేసి నిబ్బరమైన బుద్ధిని కలిగి నిలిచి ఉండటమే మనకు ఆరోగ్యకరం. అలాగే మూడోదిగా సువార్త ప్రకటిస్తున్నప్పుడు, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు బోధించినప్పుడు మనుషుల నుండి రకరకాల యుద్ధాలు ఎదుర్కొనవలసి వస్తూ ఉంటుంది. అప్పుడు మనం అపొస్తలుల కార్యం 5:41 వచనం చెప్పబడినట్లుగా దేవుని నామం కొరకు అవమానం పొందుటకు పాత్రులమని ఎంచుకొని రోమా 12 మరి 21, 29 వచనాల్లో చెప్పబడుతున్నట్లుగా కీడు వలన జయింపబడక మన పక్షంగా యుద్ధం చేసి మనకును మన శత్రువులకును మనకు ప్రతిఫలం ఇచ్చే దేవునికి మనల్ని మనం అప్పగించుకునుట ఎంతైనా శ్రేయస్కరం.
అయితే ఎవరితోనైనా ఏ విధంగా యుద్ధం యుద్ధమే. అందుకే సైన్యములకు అధిపతి యెహోవాకు మన వ్యాజ్యమును అప్పగించుకుని ఆయన వెనుక నిలుచుని యుద్ధంలో పాల్గొనుటే మన కర్తవ్యం. మీకా 7:7-9 వచనాలు చూస్తే, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును, శత్రువు నా మీద అతిశయింపవద్దు, ఆయన నా పక్షమున వ్యాజ్యమాడును. ఆమేన్, ఆమేన్. అట్టి నిరీక్షణతో మనం దేవుని ముందు మన శత్రువు ముందు నిలిచి ఉందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా, మా పక్షముగా యుద్ధము చేయవాడు నీవు మాత్రమే. కారణం మా దేవుడవును సైన్యములకు అధిపతి యెహోవావు నీవే గనుక మా ప్రతి వ్యాజ్యమును మీకు మాత్రమే అప్పగించుకుని మీ వెనుక నిలిచి మీరు అనుగ్రహించు రక్షణ కొరకు సహనంతో కనిపెట్టుకొని ఉండుటకు నీ కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.